అందరికీ నమస్కారం, నేను మీ సుధా. జై శ్రీ గణేష. ఈ రోజు మనం హైదరాబాద్ లో ఉన్న Nagole metro station pillar number eight twenty opposite లో ఉన్న రాహుల్ కళాకార్ సింగ్ వర్క్ షాప్ కి అయితే వచ్చేసాం. ఇక్కడ మనకి డిఫరెంట్ టైప్స్ ఆఫ్ ఐడియల్స్ అయితే ఉన్నాయంట. మరి ఏ రేట్ లో ఉన్నాయో, ఎలాంటి విగ్రహాలు వచ్చాయో వెళ్ళి వాళ్ళ మాటల్లోనే తెలుసుకుందాం, పదండి. సో ఇప్పుడు మీ ముందుకైతే ఒక యూనిక్ గణేషుడిని అయితే తెచ్చేసాను. గరుడ పక్షి మీద మన వినాయకుడు కూర్చొని ఎంత అద్భుతంగా ఉన్నాడో, వెనకాల శేష్నాగ్, మరి అటు సైడ్ ఏమో వారాహిదేవి, ఎంత అద్భుతంగా ఎంత బాగున్నాడో ఒకసారి చూసుకోండి. పంచ వచ్చేసి పర్పుల్ కలర్ ఉంది, మనకి శాల్వా వచ్చేసి గ్రీన్ కలర్. ఇది ఇందులోనే ఎన్నో మోడల్స్ అయితే ఉన్నాయి. చూసుకుంటే మనకి రెడ్ కానీ ఆరెంజ్ కానీ సేమ్ ఇదే ప్యాటర్న్ తో ఎన్నో కలర్స్ అయితే ఉన్నాయి. ఒకసారి లుక్ వేసుకోండి. ఇప్పుడు మనం ఇంకో వినాయకుడి దగ్గరికి అయితే వచ్చేసాం. ఇదే అయోధ్య రామ్ మందిరం. పక్కన చూసుకుంటే మనకి రాముడు, మన కొత్తగా సృష్టించిన రామ్ మందిరం అయోధ్య. అదే చూసుకుంటే ఎంత అద్భుతంగా మ్యాట్ ఫినిషింగ్ చేశారో, ఎంత సూపర్ గా ఉంది. ఈ లెఫ్ట్ సైడ్ లో చూసుకుంటే మనకి వినాయకుడు ఎంత అద్భుతంగా, ఇదే మోడల్లో మనకి ఎన్నో కలర్స్ లో ఉన్నాయి. పర్పుల్ కానీ ఆరెంజ్ కానీ రెడ్ కానీ పక్కన చూసుకుంటుంటే. ఇప్పుడు మనం ఇంకో గణేశుడి దగ్గరికి అయితే వచ్చేసాం. అదే దగుడు సేట్ గణేశుడు. చూసుకుంటే ఎంత అద్భుతంగా ఎంత బాగున్నాడో, ఆ తొండం కానీ ఎంత అద్భుతంగా ఎంత బాగుందో. కిరీటం కూడా చూసుకుంటే మనం మనకి ఒక సింహాసనం మీద ఆ లంబోదర కూర్చున్నట్టు ఉంది. ఇదే ప్యాటర్న్ లోనే మనకి ఇంకో కలర్స్ కూడా ఉన్నాయి. పక్కన చూసుకుంటే మనకి వైట్ కానీ రెడ్ కానీ బ్లూ కానీ ఎన్నో కలర్స్ దొరుకుతాయి. మీరు పక్కా వచ్చి ఒకసారి విజిట్ చేయండి. సో ఇప్పుడు మనతో పాటు రాహుల్ కళాకార్ శ్రీనివాస్ గారు ఉన్నారు, వారితో మాట్లాడుకుందాం.
Rahul Kalakar, Nagole metro station, eight twenty one pillar number, right side left side గణేష్లు ఉన్నాయి మా దగ్గర. వచ్చి అందరు చూడాలి, ఎందుకంటే ఇప్పుడు ఇంకా ఫోర్ డేస్ ఉన్నాయి. ఇంకా నా దగ్గర మూడు వందల గణేష్లు ఉన్నాయి. ఇప్పటికీ నాలుగు వందల గణేష్లు బుక్ అయినాయి. అన్నీ కలిపి ఉంటాయి నా దగ్గర. నా వెరైటీస్ అంటే చిన్న ఫైవ్ ఫైవ్ ఫీట్ నుంచి మన దగ్గర ఫోర్టీన్ ఫీట్ వరకు ఉన్నాయి. ఇంకా ఫైవ్ ఫీట్ ఉన్నాయి, టెన్ ఫీట్ ఉన్నాయి, లెవెన్ ఫీట్ ఉన్నాయి, ట్వెల్వ్ ఫీట్ ఉన్నాయి, ఫోర్టీన్ ఫీట్ ఉన్నాయి. ఇంకా అన్ని వెరైటీస్ ఉన్నాయి అన్న. కొన్ని లా బొంబాయి స్టైల్ మాత్రం అయిపోయినాయి, బొంబాయి స్టైల్ లేవు.
అన్ని దుల్పే స్టైల్ ఉన్నాయి మొత్తం. ఇప్పుడు మన దగ్గర మోడల్స్ అంటే ఇప్పుడు ముప్పై ముప్పై ఐదు మోడల్స్ ఉన్నాయి. కొన్ని మోడల్స్ అయిపోయినాయి కాబట్టి తక్కువ చేసినాం మనం. ఇప్పుడు ముప్పై మోడల్స్, నలభై మోడల్స్ ఉండే ముప్పై మోడల్స్కి వచ్చింది. ఇప్పుడు ప్రైస్ అయితే ఏం లేదు అన్న, ఇక్కడికి వచ్చి మాట్లాడుకోవాలి మీరంతా.
ప్రస్తుతం మనం nagole మెట్రో స్టేషన్ దగ్గర pillar number eight twenty two Shri Kumbari Lakshmi మట్టి గణేష్ స్టోర్ దగ్గరికి అయితే వచ్చేసాం. ఇక్కడ ప్రతి ఒక్క వినాయకుడు మట్టితో తయారు చేస్తారు. ఇంకా ఎన్నో వెరైటీస్ కూడా ఉన్నాయంట, వెళ్ళి చూసేద్దాం దండి. ఈసారి మీ ముందుకు ఒక స్పెషల్ అట్రాక్షన్ గణేష అయితే తెచ్చేస్తాను. అదే ఆక్సిజన్ గణేష. ఇది స్వయంగా నల్లమల్ల ఫారెస్ట్ నుంచి తెచ్చిన చెక్కతో తయారు చేశారంట. సో ఇప్పుడు మనతో పాటు డాన్ గారు ఉన్నారు, వారితో మాట్లాడుకుందాం. నమస్తే సార్.
నమస్తే మేడం.
సో ఇలాంటి ఐడియా ఎలా వచ్చింది మీకు?
అదే నేను లాస్ట్ టైం నాగపూర్లో ఒకటి చేయడం జరిగింది. ఇది మన తెలుగు రాష్ట్రాల్లో కూడా ఎవరు చేయలేదు. మొదటిగా నేనే చేయాలనే ఆలోచనతోనే మేలో స్టార్ట్ చేయడం జరిగింది కాన్సెప్ట్ని. మే నుంచి ఇప్పుడు తయారు చేస్తే ఈ టైంకి నేను కంప్లీట్ చేసుకోవడం జరిగింది. దానికి తగ్గట్టే ఒకటి తాడిపత్రి, అనంతపూర్ డిస్టిక్, తెనాలి వీళ్ళంతా ఇద్దరు నాకు సపోర్ట్ చేయడం ద్వారా వాళ్ళకు నేను తయారు చేసి ఇవ్వగలిగిన.
సో మీరు స్వయంగా నల్లమల్ల ఫారెస్ట్కి వెళ్ళి ఈ చెక్కని తెచ్చారా?
మా నాన్నగారి సాయంతో తీసుకురావడం జరిగింది అక్కడ వెళ్ళి.
ఓకే. సో ఇది ఎన్ని ఫీట్లు ఉంటుంది సార్?
ఇది దాదాపుగా పన్నెండు ఫీట్లు, మళ్ళీ పైన ఒక మూడు ఫీట్ల హైట్ పెరుగుతుంది. మొత్తం పదిహేను ఫీట్ల హైటు మన ఏది ఆక్సిజన్ గణేష్ అనమాట.
ఆక్సిజన్ గణేష్.
దీంట్లో మనం ఓన్లీ మట్టి, గడ్డి, తర్వాత కర్రలు, తర్వాత హుడ్, కర్ర, చెట్ చెక్క, చెట్టు పైన ఉన్నటువంటి మన చెక్క అనమాట. ఆ చెక్కని తీసుకొని ఈ విధంగా తయారు చేయడం జరిగింది. చాలా స్టాండర్డ్గా తయారు చేయడం జరిగింది.
So సో ఇది ఎంత కాస్ట్ ఉంటుంది సార్?
దాదాపుగా ఒక లక్ష యాభై వేల రూపాయల కాస్ట్ ఉంటుంది.
ఓకే. సో ఇలాంటి మోడల్స్ ఎన్ని తయారు చేస్తారు ఇంకా?
ఈ సంవత్సరం రెండు చేయడం జరిగింది. చాలామంది చాలామంది చూశారు, బాగుందని చెప్పడం కూడా జరిగింది.
అంతే కాకుండా మీ దగ్గర ఇంకేం వెరైటీస్ ఉన్నాయి?
చాలా వెరైటీస్ ఉన్నాయి మేడం. దాదాపుగా వంద రకాలు ఉంటే మేము వంద తయారు చేసినాం. వంద ఒక్కొక్క రకంగా ఉంటాయి అన్నమాట.
ఓకే,
సో ఇది బలరాముని టైప్లో చేయడం జరిగింది. ఇది టెన్ ఫీట్ హైట్లో చేయడం జరిగింది. సేమ్ అయోధ్యలో ఏ విధంగా ఉంటాడో ఆ విధంగా చేయడం జరిగింది బలరాముని. ఇది ప్యూర్ మట్టి గణేష్ అనమాట. ముంబై స్టైల్లోనే చేయడం జరిగింది, ఫేస్ కానీ ఏది కానీ మొత్తం ఇది. సో అదేవిధంగా ఇక్కడ ఉడక శివుడి ఫ్యామిలీ అనమాట. ఫ్యామిలీ గణేష్, శివుడు, పార్వతి, మధ్యలో కుమారుడు గణేష్, ఈ విధంగా ఫ్యామిలీ గణేష్ని ఉడక తయారు చేయడం జరిగింది. ఈ ఈ విధంగా ఉడక చేయడం జరిగింది.
బాగుంది సార్.
అంటే ఒక్కొక్కటి ఒక్కొక్క వెరైటీ చేస్తాం అనమాట. వేరే గణేష్ల సెట్లకి వెళ్తే అన్నీ ఒకటే రకంగా కనబడతాయి. ఇట్లా ఈడ అట్లా కాకుండా ఒక్కొక్క గణేష్ ఒక్కొక్క రకంగా కనబడతాడు.
సో ఇది తయారు చేయడానికి ఎన్ని మంత్స్ పడుతుంది సార్ మీకు?
తండ్రికి శివుడు దాదాపుగా ఫైవ్ మంత్స్ పడుతుంది madam. May May June, July, August, September, అంటే మే ఏప్రిల్ ఎండింగ్లో స్టార్ట్ అయినాం మేము. ఇప్పుడు ఎండింగ్ నుంచి ఇప్పటి వరకు కంటిన్యూగా చేయడం ద్వారానే ఈ వర్క్ తీయడం జరిగింది. ఇంత అద్భుతంగా తయారు చేయడం జరిగింది. ఇది మొత్తం ఉడక హ్యాండ్ మేకింగ్, చేతి ద్వారానే చేయడం జరిగింది.
అండ్
ఇది కలకత్తా బెంగాలీ లేబర్ల సాయం ద్వారా ఇక్కడ పని చేయించడం జరిగింది.
చాలా బాగుంది సార్. ఈ గణేశుడు అయితే ఒక యూనిక్ టైప్ లాగా ఉంది.
ఇది ఇది ఫ్యామిలీ, ఇది శివుడి కాన్సెప్ట్ అనమాట. తండ్రికి శివుడు అభిషేకం చేస్తున్నట్టు ఒక్కొక్క గణేష్ ఒక్కొక్క కాన్సెప్ట్లో మేము తయారు చేయడం జరిగింది. పైన శివుడు, కింద వినాయకుడు, ఇట్లా హనుమంతుడు
ఒక సింహాసనం మీద కూర్చొని ఎంత అద్భుతంగా.
ఈ విధంగా హనుమంతుడు పైన పగిడి ఇట్లా మంచి పగిడితో తయారు చేయించడం జరిగింది అన్నమాట. వినాయకుని యొక్క లుక్ బాగా తీసుకురావడం జరిగింది.
ఈ మట్టి గణేశుడి గురించి చెప్పారా?
ఇది ప్యూర్ మట్టి అనమాట. ఆయనకు కస్టమర్కి మట్టి కలరే కావాలి, వేరే కలర్ వద్దంటే మేము మట్టి కలర్ ద్వారానే చేయడం జరిగింది. ఈ వల్ల ఒరిజినల్ క్లాత్ అనమాట, ఒరిజినల్ పగిడి, ఓన్లీ మట్టి గడ్డి ఈ కర్రలు మాత్రం సహాయం ద్వారానే ఇంత మంచి ఫినిషింగ్ చేయడం జరిగింది అనమాట.
ఓకే.
ఇది వాటర్లో వేస్తే ఎలాంటి పొల్యూషన్ ఉండదు, ఏముండదు. మురిగి క్రిమి సమారుగా మురి వాటర్లో ఉన్నటువంటి సూక్ష్మజీవులకు అన్నిటి కూడా ఇది ఆహారంగా తయారవుతుంది అనమాట. జీవరాశులకు మొత్తం ఆహారంగా తయారవుతుంది. అందుకే ఇది ఈకో ఫ్రెండ్లీ గణేష్. ఒక నార్త్ కాక మిగతా స్టేట్లు అన్నీ కూడా ఈకో ఫ్రెండ్లీ గణేష్ వాడతారు. ఒక హైదరాబాద్లోనే పిఓపి ఎక్కువ వాడతారు. చాలామంది ఇప్పుడు అవేర్నెస్ రావడం ద్వారా మట్టి గణపతికి రావడం జరిగింది అనమాట. మట్టి గణపతిని ఇంత కూడా అద్భుతంగా ఫైవ్ మంత్స్ నుంచి తయారు చేయడం జరిగింది.
ఇది ఎన్ని మంత్స్ నుంచి చేస్తున్నారు? ఓకే, దీని ప్రైస్ ఏమైనా చెప్పగలుగుతారా?
ఇది ఫార్టీ థౌజండ్ ఉంటుంది అనమాట.
ఓకే ఓకే.
ఒక forty thousand nine feet height ఉంటుంది.
సో మనం నెక్స్ట్ గణేశుడు.
రీజనబుల్ రేటే, మార్కెట్లో చూసేదానికన్నా ఇక్కడ రీజనబుల్ రేట్లే. మేము మంచి ముంబై ఫేస్ ఇస్తాం అన్నమాట. ఈ విధంగా అద్భుతమైనటువంటి పగిడి, తర్వాత మొత్తం ముడికే ఇది పిఓపి అనుకుంటారు, కానీ ఇది మొత్తం కూడా మట్టే, మొత్తం హ్యాండ్ మేకింగ్.
ఓకే, మట్టి.
ఈ పంచ కానీ టవల్ కానీ మొత్తం మట్టి అనమాట. దీంట్లో ఎక్కడ ఏ డ్రాప్ కూడా ఏ క్లాత్ వాడలేదు, ఒక పగిడి మాత్రమే అలా వాడడం జరిగింది. సో ఇంత అద్భుతంగా కూడా తయారు చేయడం జరిగింది.
బాగుంది సార్.
ఇది బండ గుర్రం కూడాకి వెళ్తుంది అనమాట. ఇది నెమలి మీద కూర్చున్నట్టు మహారాజ్ టైప్ మీద. ఒక కస్టమర్ తన యొక్క ఇంట్రెస్ట్తోన ఈ చిలకలూరుపేట పద్మనాభ హోటల్ వారిది, వారు ప్రత్యేకంగా ఈ ఈకో ఫ్రెండ్లీ మీద చాలా ఇష్టపడి ఈకో ఫ్రెండ్లీ గణేష్ ఇంత అందంగా తయారైన ఉద్దేశంతోన వారే స్వయంగా తన సొంత కాస్ట్తోన ఈ పైన మొత్తం ఉడక ముంబై స్టైల్లో డెకరేషన్ చేయించుకోవడం జరిగింది అనమాట. ఈ డెకరేషన్ చాలా అందంగా ఉంది, మా గణేషునికి ఇంకా అందంగా కనిపిస్తుంది. సో వారికి కూడా ధన్యవాదాలు, ఎందుకంటే నేను చేసినటువంటి పనిని ఇంకా ఎక్కువ ఫోకస్ చేయడం జరిగింది పబ్లిక్కి. దాదాపుగా ఈ సంవత్సరం మొత్తం నేను ఒక చిన్న ఆరు ఇంచుల నుంచి ఒక పదిహేను ఫీట్ల వరకు దాదాపు ఒక లక్ష గణేష్లని తయారు చేయడం జరిగింది. ఇక అక్కడ సైడ్ ఏమో చిన్న గణేష్లు, ఇక్కడ పెద్ద గణేష్లు. దయచేసి చూడండి, అన్ని గణేష్లు చూడండి. ఇది ఆక్సిజన్ గణేషే కాకుండా బలరాముడు అని, ఓ బలరాముని టైప్లో ఒక గణేషు, తర్వాత దగిడి సేట్ అని, ఖైరతాబాద్ గణేష్ అని, చాలా డిఫరెంట్గా చాలా మట్టిలోనే ముంబై ఫేస్ రావడానికి చాలా కష్టపడి తీయడం జరిగింది. ఇది నిజంగా పిఓపియా లేకపోతే మట్టి అనేటువంటిది అబ్జర్వ్ చేయలేరు అనమాట. ఖచ్చితంగా అంత ఫినిషింగ్ ఎలాంటి తీసిపోకుండా ముంబై స్టైల్లో తీసిపోకుండా మట్టిలోనే తయారు చేయడం జరిగింది. ఈ దాదాపుగా పెద్దవి ఒక వంద చేయడం జరిగింది, చిన్నవి దాదాపు ఒక ఐదు వందలు చేయడం జరిగింది. ఇండ్లలో పెట్టుకునేటివి, గుళ్ళలో పెట్టుకునేటివి చాలా చిన్నవి దాదాపుగా ఒక లక్ష గణేష్లు కూడా మొత్తం కూడా ఇక్కడ మార్కెట్ తయారు చేసుకోవడం జరిగింది. సో ఇక్కడ చాలామంది ఎక్కడెక్కడి నుంచో రావడం జరిగింది. అనంతపూర్ డిస్టిక్ కానివ్వండి, తెనాలి నుంచి కానివ్వండి, మా అడ్రస్ వచ్చేసి Nagole metro station eight twenty three pillar number, Bagayat లోపలికి ఉప్పల్ నుంచి వస్తుంటే లెఫ్ట్ సైడ్ ఎనిమిది వందల ఇరవై మూడు బగాయత్ లోపలికి ఒక హండ్రెడ్ మీటర్ దూరంలోనే రైట్ సైడ్ ఉంటుంది. సో మీకు ఎలాంటి గణపతి, చిన్న గణపతి కావాలన్నా, మీడియం సైజ్గా ఎలాంటి గణపతి కావాలన్నా ఈకో ఫ్రెండ్లీ గణేష్లో ఇక్కడ అవైలబుల్ ఉంటుంది. చాలా రకాలైనటువంటి గణేష్లు ఇక్కడ కొలువైనాయి. సో కాబట్టి ఈకో ఫ్రెండ్లీ మార్కెట్లో కన్నా బయట ఫుట్పాత్ మీద దొరికేదానికన్నా ఇక్కడ చాలా తక్కువ రేట్లకే మీకు లభించడం జరుగుతుంది. రండి మీరందరూ కూడా ఇక్కడికి వచ్చి విజిట్ చేసి మా గణేష్లను చూడండి, మట్టి గణేష్లని కొని మట్టి గణపతి మహాగణపతి, మట్టి గణపతిని పూజిద్దాం.
చూసారు కదా, నాగోల్లో ఎన్నో డిఫరెంట్ టైప్స్ ఆఫ్ గణేషులు అయితే ఉన్నాయి. ఈ వీడియో గిట్లా మీకు నచ్చినట్టయితే do like, share and subscribe. Cameraman మనీతో రిపోర్టర్ సుధా.